Welcome to Hit T V, నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము మనీ మార్కెట్ అప్డేట్స్ చూద్దాము. మార్కెట్ ఎలా ఎలా పర్ఫామ్ చేసింది అండ్ నిన్న మనము అనుకున్నట్టు మార్కెట్లో ఇలా ఏం జరిగింది, మరి రేపు మార్కెట్లో ఏం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుందాము. సో ఫస్ట్ మనం ఇక్కడ ట్రేడింగ్ వ్యూ ఓపెన్ చేద్దాము. ట్రేడింగ్ వ్యూలో మనం ప్రస్తుతానికి డైలీ చార్ట్ చూస్తున్నాము. సో మనము నిన్న చూసినట్టు బ్రేక్అవుట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇవాళ మార్కెట్లో ఒక షార్ప్ ఫాల్ అనేది చూసామన్నమాట. మనకు ఒక పెద్ద ఫాల్ అనేది చూసిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే మనకు twenty one thousand eight nought seven అంటే twenty one thousand eight hundred దగ్గర ఎక్కడైతే మనకు సపోర్ట్ అనేది ఉండిందో ఆ సపోర్ట్ దగ్గరికి మళ్ళీ మార్కెట్ వచ్చి అక్కడ ఆగినట్టు ఇక్కడ ఇవాళ మనకు కనిపిస్తుంది. సో ఒక భారీ ఫాలే వచ్చినట్టు మనం అనుకోవచ్చు. ఆల్మోస్ట్ మనకు ఒక థర్టీన్ ఎయిటీ పాయింట్స్ అనే ఫాల్ ఇవాళ మనం చూసాము. పొద్దున మనం మార్కెట్ చూసినట్లయితే ఎయిటీన్ హండ్రెడ్ పాయింట్స్ పైగానే మైనస్లో చూపించింది. దాని తర్వాత మళ్ళీ కొద్దిగా రీకవర్ అయింది, కానీ అక్కడనే మళ్ళీ మార్కెట్ అనేది క్లోజ్ అవ్వడం జరిగింది. మీరు ఒకవేళ ఫైవ్ మినిట్స్ చార్ట్లో కూడా చూసుకుంటే మార్కెట్ ఒక gap up gap down open అయిన తర్వాత అక్కడ నుంచి కంటిన్యూస్ ఫాల్ అనేది చూసాము. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఒక స్వింగ్ క్రియేట్ చేసి అక్కడ నుంచి మళ్ళీ కంటిన్యూస్ ఫాల్ అనేది మనం చూసాము. ఎయిటీన్ హండ్రెడ్ పాయింట్స్ దాదాపు పడిపోయిన తర్వాత అక్కడ నుంచి కొద్దిగా మార్కెట్ రికవర్ అయిన తర్వాత ఆ సపోర్ట్ దగ్గర క్లోజ్ అవ్వడం అనేది జరిగింది. సో ఎందుకు ఇలా అయింది అంటే మనం అందరికీ తెలుసు, ఎలా అయితే మనకు మొన్న మార్కెట్ అనేది బాగా పెరిగింది, ఎందుకంటే exit polls వల్ల అందరూ కూడా exit polls వల్ల మార్కెట్ పెరగడం జరిగింది. కానీ ఇవాళ ఎగ్జిట్ పోల్స్కి తగ్గట్టు రిజల్ట్స్ అనేది రాకపోవడం వల్ల మార్కెట్ బాగా పడినట్లు మనం చూసుకోవచ్చు. మళ్ళీ రేపు ఏం జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అంటే మార్కెట్లో మనకు దాదాపు ఇవాళ మనం చూసుకుంటే అన్ని పిఎస్యు బ్యాంక్స్ కూడా, ఆదాని మెజారిటీ స్టాక్స్ కూడా బాగా మైనస్లో ఆల్మోస్ట్ కొన్ని కొన్ని స్టాక్స్ అయితే ట్వంటీ పర్సెంట్ పైగానే పడినట్టు మనం చూసాము. సో రేపు ఏం జరగవచ్చు అంటే ఒకవేళ మార్కెట్ మళ్ళీ ఇక్కడ సైడ్ వేస్ కనుక ఓపెన్ అవుతే సైడ్ వేస్లో మళ్ళీ కన్సాలిడేషన్ జరిగి ఇక ఇక్కడ నుంచి ఇంకొంచెం ఫాల్ అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదంటే market side ways complete side ways జోన్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి అప్వర్డ్ మూమెంట్ అనేది ప్రస్తుతానికి కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే ఎలక్షన్ రిజల్ట్స్లో కూడా కొద్దిగా క్లారిటీ అనేది ఇప్పటివరకు రాలేదు. అందువల్ల ఇక్కడ ఒక మేజర్గా డౌన్ సైడ్ మూవ్ ఎక్కువగా మనకు వచ్చే ఛాన్సెస్ మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. సో తప్పకుండా ఒకవేళ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, అక్కడ నుంచి మళ్ళీ ఒకవేళ మనకు కింది వైపు ఏదైనా డైరెక్షన్ కనిపిస్తుంటే అక్కడ మనం ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా ఆ సైడ్లో మనం ట్రేడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. గ్యాప్ అప్ ఓపెన్ ఒకవేళ ఓపెన్ అవుతే మనము ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి, ఎందుకంటే అక్కడ నుంచి మళ్ళీ రివర్సల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. సో తప్పకుండా రేపు మార్కెట్ ఓపెన్ అయిన కండిషన్ని బట్టి మీ ట్రేడ్ని ప్లాన్ చేయండి. అంతేకాకుండా మీరు ఏమనుకుంటున్నారో దీని గురించి కింద కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఇంతవరకు ఒకవేళ మీరు hit tv money Subscribe చేయకపోతే Subscribe చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.